జగన్ మీరు కూడా కూర్చుంటే కుర్చీల శబ్దం లేకుంటుంటే పత్రికా మిత్రులకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాము. భువనగిరి పార్లమెంటులో పోటీ చేస్తున్నటువంటి సిపిఎం పార్టీ అభ్యర్థి ఎండి జహాంగీర్ గారిని గెలిపించాలని ఈరోజు సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు మంచాల మండలంలో, యాచారం మండలంలో అభ్యర్థి పర్యటనకు సంబంధించింది ప్రారంభించడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ ఇబ్రహీంపట్నంలో భువనగిరి అభ్యర్థి ఎండి జహాంగీర్ గారి గెలుపును కాంక్షిస్తూ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది.
హిందువులు అయిపోయారట. 80% ఉన్నవాళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులు ఎలా అవుతారు? అంటే ముస్లింలకి హిందువులకి మధ్య తగాదా పెట్టితే తప్ప ఓట్లు రావని చెప్పేసి స్థితికి ఈరోజు మోడీ గారు వచ్చారు. 400 దాటుతాయి, మర్చిపోయాడు ఇప్పుడు మాట్లాడటంలా. 370 దాటుతాయి మాకే ఇప్పుడు మాట్లాడటంలా. ఎందుకంటే 200 వస్తాయో లేదో కూడా అనే అనుమానాలు వచ్చిన నేపథ్యంలో ఈరోజు మతోన్మాదాన్ని సృష్టించి విభజన చేసే గెలవాలని చెప్పేసి అనుకుంటున్నాడు. అందుకని ఇప్పుడు నేను మంచి పనులు చేశాను, సబ్కా వికాస్ సబ్కా విరాసత్, నాకు ఓట్లేయండి అని అడగడంలా మీ పుస్తెల తాళ్ళు కూడా పోతాయి, మీ ఆస్తులన్నీ పంపిణీ చేసేస్తారు, ఇట్లాంటి భయపెట్టే మాటలు చెప్పి ఇప్పుడు గెలవాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది వాళ్ళ యొక్క దౌర్భాగ్యమే కాదు, బలహీనత, ఓడిపోతామన్న భయం పట్టుకుంది బీజేపీకి. అటువంటి స్థితి దేశమంతా ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుని తెలంగాణలో వాళ్ళకు ఉనికే లేకుండా ఈ ఎన్నికల్లో ఓడించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ సుత్తి కొడవల నక్షత్రానికి కనబడి జహంగీర్ గారికి ఓటేసి భువనగిరిలో గెలిపించాలని చెప్పేసి ప్రజల్ని కోరుతున్నాం. కన్ను పంటికి పన్ను చూసుకున్న వాళ్ళు కూడా ఒక తాటి మీదకి వచ్చేసి ఈరోజు వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. అది గమనించాల్సింది. కాకపోయిందన్న నష్టం ఉంది, మేము గెలిస్తే వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళు ఓడిపోతే మేము గెలుస్తాం, అంతే. బీజేపీ మాత్రం అక్కడ రానియమని చెప్పాము, బీజేపీ రానియము.
మరి అలాంటప్పుడు మిలాఖత్ అయి పనిచేస్తే అయిపోతుంది కదా సార్. పోటీ చేయడం అవసరం ఏముంది? పోటీ చేయడం అవసరం ఏముంది? ఇద్దరు కలిసి పనిచేస్తే.
పరస్పరం మేమిద్దరం సర్దుకుంటే సందులో సడేమియాలాగా కొంతమందిని వాళ్ళు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. పంజాబ్లోనే జరిగే అవకాశం ఉంది, అందుకని లవకుశ మాత్రం మీద ఒకటి. రెండవది, అక్కడ అధికారంలో మేమున్నాం, ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారు. కేరళ పద్ధతి ఏంటంటే ఒకసారి వాళ్ళు అధికారంలో ఉంటారు, ఒకసారి ప్రతిపక్షంలో మేము ఉంటాం. అందుకని నిరంతరం ప్రజా సమస్యల మీద ఆ రకంగా ప్రత్యర్థులంగా ఉండేవాళ్ళని ఈ ఒక్క సమస్య మీద కలిసి ఉండడం అది ఉభయలకి ప్రయోజనం కాదు. దానికి మేము వెనకాడం. ఆ ప్రమాదం వచ్చినప్పుడు కలిసి పనిచేయడానికి వెనకాడం.